నమస్కారం, ఇది మీ స్థానిక వార్తా నివేదిక. అనంతపూర్ జిల్లా కంబదూరు మండల కేంద్రంలోని కమల మల్లేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, కుంకుమార్చనలు నిర్వహించారు. పుష్పాలతో విశేష అలంకరణ చేసిన స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. అనంతపూర్ జిల్లా వివిధ ప్రాంతాలతో పాటు కర్ణాటక రాష్ట్రం నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉదయం పది గంటల తర్వాత ఆలయంలో రద్దీ మరింత పెరిగింది. భక్తుల సౌకర్యవంతమైన దర్శనం కోసం ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
ఓం నమ శివాయ. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కంబదూరు మండలం కంబదూరు గ్రామంలో వెలిసిన శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని బ్రహ్మోత్సవాల్లో భాగంగా శివరాత్రి రోజు ఈరోజు భక్తుల భక్తాదులకు మంచినీటి వసతి మరియు స్నానపు గదులు అన్ని ఏర్పాటు హెల్త్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ సహాయ సహకారాలతో దేవాదాయ శాఖ వారు కూడా మేము కూడా క్యూ లైన్లన్నీ ఏర్పాటు చేసి భక్తులకు సౌకర్యార్థము వసతి బాగా కల్పించి స్వామివారిని దర్శించుకున్నటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఓం నమః శివాయ.